I <laughs> it. <laughs> ఉంటుందమ్మా మనం ఇవి పెట్టాల్సిన పనులైకుండా పిల్లకి కావలసినటువంటి నీటి శాతం ఉంటుంది పిల్లలకు ఎట్లాంటి అనారోగ్యం కాకుండా కావలసినటువంటి పిల్లలనిస్ కాకుండా వాకులు కాకుండా ఉంటుంది తర్వాత మీకు కూడా మీరు ఫలిపాలు ఇస్తా ఉంటే మీకు కూడా తర్వాత గర్భం తొందరగా రాకుండా ఉంటారు తర్వాత పిల్లలకి మంచి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది దాంతోపాటు ఇమ్యునైజేషన్ కూడా ఇప్పించాలి పుట్టగానే వెంటనే జీరో డోసు దాని తర్వాత ఆరు వారాలకి పది వారాలకి నాలుగు వారాలకి ఇమ్యునైజేషన్ ఫస్ట్ సెకండ్ థర్డ్ ఇస్తారు తొమ్మిది నెలలకి ఇంకొట్టిస్తారు అమ్మా మళ్ళీ సంవత్సరం ఇంకొట్టిస్తారు ఇవన్నీ ఇస్తూ మీరు మళ్ళీ వాళ్ళు మంచిగా ఇస్తే పిల్లల ఆరోగ్యం బాగా ఉంటది పిల్లలకి ఎట్లాంటి అనారోగ్యం రాకుండా ఉంటుంది మంచిగా ఉడికించడము పాటలు ఉడికించడము అలా పద్ధతి పద్ధతిగా ప్యాకెట్లను みんなさま下ろして。

బిడ్డ పుట్టే కానీ ఇమీడియట్గా మనకి తల్లి తీసుకొచ్చి ఇస్తారు మూడు సార్లు కట్టాలి అని అదే ప్రైవేట్ హాస్పిటల్ తిన్నాం అనుకోండి అది జరగడం లేదు ప్రైవేట్ హాస్పిటల్ ఏం చేస్తారంటే బిడ్డ అనారోగ్యంగా ఉందనో లేకపోతే వెగోని అంటే బిడ్డ తిన్నదనో మింగిందనో అట్లా లేకపోతే నీరు మింగిందనో బిడ్డను తల్లి నుంచి వేరు చేస్తారు వేరు చేసి బిడ్డ ఒక చోట ఉంటుంది తల్లి ఒక చోట ఉంటుంది అట్లా జరగడం వల్ల ఏమవుతుంది మూడు రూపాయలు ఫస్ట్ బిడ్డకి ఏదైతే మూడు రూపాయలు దానికి ప్రోటీన్ ఉంటుంది అమ్మా ఆ ప్రోటీన్ ఏం చేస్తుంది అంటే బిడ్డకి వ్యాధి శక్తి ఇస్తారు మొదటి రెండు సంవత్సరాల్లో పిల్లల లోపల ఎక్కువ అనారోగ్యం అనేది సంభవిస్తుంది విదేశాలు కానీ వాహనం కానీ ఊరు కొరికే గురవుతారు ఈ వ్యాధి మనం మూడు రూపాయలు పట్టించడం వల్ల ఏమవుతుందంటే పిల్లల లోపల వ్యాధి శక్తి అనేది వచ్చి ఏ చిన్న వ్యాధి వచ్చిన నిమోనియా కానీ వాహనలు కానీ విదేశాలు కానీ ఏది వచ్చినా కూడా పిల్లలకు తగ్గిపోయే శక్తి అనేది లభిస్తుంది కాబట్టి తప్పకుండా పుట్టిన గంట

మీరు మహిళా సంఘాల సమావేశాలు ఏర్పాటు చేసుకున్నప్పుడు మీరు ఈ వరకు కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఆ కుటుంబ సభ్యులకు చేరుతుంది ఇప్పుడు మీ సంఘ లోపల కోడలు అత్తలు ఉంటారు అమ్మలు ఉంటారు మీరు మీటింగ్ పెట్టుకున్నప్పుడు దీని గురించి మాట్లాడినప్పుడు మాట్లాడతారు అవగాహన కల్పిస్తే కొంత మన ఏదైతే అంతరం గ్యాప్ ఉందో దాన్ని కూర్చుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మనము ఎస్ఏ వాళ్ళు ఇబ్బంది చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారు ఈసారి కూడా మనకు ఒక థీమ్ ఇచ్చారు ది గ్యాప్ వాళ్ళని పూజించి తల్లి సంస్కృతిని ప్రోత్సహిద్దాం అంటే మనము తల్లి ఇంటికి పాలించే ఉదాహరణలో కొంచెం గ్యాప్ అనేది ఏర్పడుతుంది ఈ గ్యాప్ ని మనము ఫిల్ చేయాలి గ్యాప్ అనేది ఉండకూడదని ఈ సంవత్సరం మనకు థీమ్ తీసుకురావడం జరిగింది అయితే ఫస్ట్ మన బిడ్డ పుట్టగానే గురు పాలు అనుకుంటున్నాం కానీ అది జరగడం లేదు గవర్నమెంట్ హాస్పిటల్ అలండి తిన్నదో మింగిందాను అట్లా లేకపోతే ఉమ్మ నీరు మిగిలిందానో బిడ్డను తల్లి నుంచి వేరు చేస్తారు వేరు చేసి బిడ్డ ఒక చోట ఉంటుంది తల్లి ఒక చోట ఉంటుంది అట్లా జరగడం వల్ల ఏమవుతుంది ముర్రుపాలు ఫస్ట్ బిడ్డకి ఏదైతే ముర్రుపాలు అందాలో అవి అందవు ముర్రుపా లోపల ఇమ్యూనోగ్లోబిన్ అనే ప్రోటీన్ ఉంటుందమ్మా ఆ ప్రోటీన్ ఏం చేస్తుంది అంటే బిడ్డకి వ్యాధుల శక్తి ఇస్తారు మొదటి రెండు సంవత్సరాలు పిల్లల లోపల ఎక్కువగా అనారోగ్యం అనేది సంభవిస్తుంది విదేశానాలు కానీ వాహనలు కానీ ఊరి ఊరికే అస్వచ్చ గురవుతారు ఒక్కొక్కరు పట్టించడం వల్ల ఏమవుతుందంటే పిల్లల లోపల వ్యాధి నిరోధక శక్తి అనేది ఒకటి ఏ చిన్న వ్యాధి వచ్చినా న్యూమోనియా కానీ వాంతులు కానీ వేసనాలు కానీ ఏది వచ్చినా కూడా శక్తి అనేది లభిస్తుంది కాబట్టి తప్పకుండా పుట్టిన గంటల లోపల లేదా వీళ్ళంత త్వరగానే మనం గురుపాలు పట్టించాలి అందులో ఏం చేస్తున్నామంటే ఈసారి మేము ఈ రోజు మనకి మేము ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు సిక్స్త్ వరకు ప్రోగ్రామ్స్ చేసుకుంటూ వచ్చాము అవగాహన వచ్చాము ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే ఎస్ఎస్జి వాళ్ళు సరే పనిచేస్తుందో మీరు కూడా వాళ్ళు అర్థం పనిచేస్తా ఉంటారు కాబట్టి మీకు అధికార ప్రాముఖ్యత గురించి చెప్పినట్లయితే మీరు మహిళా సంఘాల సమావేశాలు ఏర్పాటు చేసుకున్నప్పుడు మీరు మీ వరకు కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఆ కుటుంబ సభ్యులకు చేరుతుంది ఇప్పుడు మీ సంఘాలు కూడా అత్తాలు ఉంటారు అమ్మలు ఉంటారు దీన్ని విటింగ్ పెట్టుకున్నప్పుడు దీని గురించి మాట్లాడటపోతే తగ్గున వచ్చిస్తే కొంత ఈ యొక్క ఏదైతే అంతరం గ్యాప్ ఉందో అని దాన్ని కూర్చుకోవలసిన ఉద్దేశంతో ఈరోజు మేము ఎస్ఎస్సి వాళ్ళకు ఇబ్బంది చేయడం జరిగింది ప్రతి సంవత్సరము ఆగస్టు నెలలో ఉదటి వారం రోజులు ఎనిమిదో నెల తొమ్మిదో నెల గట్లకు మొదటి కాన్పాళ్లకు తల్లిపాడు ఏ విధంగా పట్టాలి అనేది తెలియదు అందుకే ఆ విషయాలన్నీ చెప్పడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం ముఖ్యంగా పిలీసీలో ఉన్నప్పుడు ఆమె సమకూల ఆహారం తీసుకోవాలి ఏ హాస్పిటల్కి పోవాలని నిర్ణయించుకుంటున్నారు కదా కాన్ వెంటనే తల్లిపాలు ఇవ్వాలి బిడ్డకు బిడ్డకు తల్లిపాలు ఇస్తే పంట ముందు అనేది బయటకు వస్తుంది ముందు బిడ్డకు పాత ఇస్తే బిడ్డకు బహుమానంగా తల్లిపాలు ఇవ్వడం జరుగుతుంది ఆ పాలు తాగటం వల్ల తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు తొందరగా పాలు అనేది జీర్ణమైతాయి తేలిక ఖరీదు లేని తల్లిపాలు తల్లి బిడ్డ ప్రేమ ఆప్యాయత అనేది అధికంగా ఉంటుంది తల్లిపాలు బిడ్డకు ఇవ్వటం వల్ల తల్లికి రొమ్ము క్యాన్సర్ కానీ గర్భసంచి క్యాన్సర్ కానీ రాకుండా నివారిస్తుంది అదేవిధంగా బిడ్డ బిడ్డకు ఏడ రెండు సంవత్సరాల వరకు మీ పాలు కొనసాగిస్తే రెండు సంవత్సరాల వరకు కాంత కాకుండా నిరోధిస్తుంది బిడ్డ పాలు తాగినప్పుడు సంకోచ వ్యాకోచమై మీద ప్రభావం పడి కో నివారిస్తుంది అందుకే ఖచ్చితంగా తల్లిపాలే ఇవ్వాలి తల్లిపాలు తాగిన బిడ్డ ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉంటారు అనారోగ్యానికి గురి కాదు అదే పైపాలు పట్టిన వాళ్ళు అనారోగ్యానికి గురి అవుతారు అప్పుడు కుటుంబంలో భారంగా తయారవుతాం అందుకే అటువంటి ఖర్చులు లేకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తమ బిడ్డలకు తమ పాలే ఇవ్వాలి కొంతమంది అంటేనే తల్లిపాలకు మించింది ఇంకోటి ఎక్కడ దొరకది అందు గురించే తల్లిపాలను ఏది అమృతంలాగా మనం పరిగణించవచ్చు తల్లిపాలలో ఉన్నది తల్లిపాలలో అనేక రకాల విటమిన్స్ అన్నీ మనకు సమృద్ధిగా దొరుకుతాయి తల్లిపాలను అందు గురించే తల్లిపాలను ఆరు నెలల వరకు తల్లిపాలు తప్ప ఇంకా వేరే ఏది ఇవ్వకూడదు ఎందుకంటే తల్లిపాలే అంటారు కదా ఈ బయట దొరికే ఏ ఫుడ్స్ కానీ బయట దొరికేది ఏం ఉంటుంది తల్లిపాలలో నీటి శాతం ఉంటుంది కావాల్సిన విటమిన్స్ కానీ ఐరన్ కానీ తల్లిపాల నుండి బిడ్డకు లభిస్తాయి అందుకే తల్లిపాలని ప్రతి ఒక్కరు తీసుకోవాలి అలాగే గర్భిణిగా ఉన్నప్పుడు గర్భిణిగా ఎంత అన్ని రకాల ఫుడ్ ఎట్లా మెయింటైన్ చేస్తేనే తల్లి సమృద్ధిగా మంచి ఆరోగ్యం ఉంటుంది బిడ్డ కూడా క్షేమం ఉంటుంది అందుకే మీరందరు తల్లి ఉన్ను ఖచ్చితంగా ఇవ్వాలి ఆరు నెలల వరకు ఆరు నెలల తర్వాత బయటది బయటదంటే అంటే ఉగ్గు అవి మన ఇంట్లోనే తయారు చేసుకొని ఇవ్వచ్చు మళ్ళీ బయట దొరకటి ఈయన ఇస్తే కూడా పిల్లలకి పడవచ్చు పడకపోవచ్చు గురించి మన ఇంట్లో లభించే వాటిని మనం ఇవ్వాలి ఆరు నెలల తర్వాత ఎగ్గు కానీ కరెంట్ పండు కానీ అట్లాంటివి ఇవ్వాలి